హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి వేయి స్తంభాల గుడి దగ్గర ఉన్నాము. ఈ వేయి స్తంభాల గుడి ఎక్కడ లేదంటే తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాకు హనుమకొండకు మధ్యలో చాలా అద్భుతంగా ఈ గుడి యొక్క ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం ఈ కోనేరు గురించి తెలుసుకుందాము. ఈ కోనేరును దిగుడు బావి అని అంటారు. వరంగల్ జిల్లాలో ఎక్కడ కరువు వచ్చినా మాత్రం ఇక్కడ మాత్రం ఎప్పటికీ ఈ కోనేరులో వాటర్ ఉండేవంట. అంత అద్భుతంగా ఉంది ఈ కోనేరు. ఈ వేయి స్తంభాల గుడికి ఈశాన్యం వలన చాలా అద్భుతంగా ఉంది ఈ కోనేరును దిగుడు బావి అని కూడా అంటారంట. చాలా అద్భుతం. నాకైతే ఫస్ట్ టైం చూశాను కాబట్టి ఇలాంటివి అన్నీ చాలా చూశాను. చూడండి, ఇక్కడ తాబేలు కూడా చాలా ఉన్నాయి ఈ కోనేరులో చూశాను. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఈ వేయి స్తంభాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మన భారతదేశంలోనే ప్రసిద్ధికి ఎక్కిన ఈ గొప్ప గల చరిత్ర ఏంటంటే కాకతీయుల రాజు రాజ్యానికి చెందిన మొదటి రాజు రుద్రరాజు అయిన 1163వ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఈ గుడిని నిర్మించడం జరిగింది. కొన్ని దండయాత్ర కారణం వల్ల కొన్ని విగ్రహాలు స్తంభాలు ధ్వంసం కావడం వలన దేవాదాయ శాఖ వారు, గవర్నమెంట్ వారు ఈ గుడి యొక్క నిర్మాణాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రస్తుతం ఇప్పుడు శివలింగానికి మాత్రమే ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఆయనకి ఎదురుగా సూర్య భగవానుడు, ఎడమ వైపున విష్ణుమూర్తి చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి శివలింగానికి మాత్రమే ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులు శివలింగాన్ని చూసి చాలా ఇక్కడికి వచ్చే భక్తులు కానీ టూరిజానికి వచ్చే వాళ్ళు కానీ చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఈ వీడియోను ప్రతి ఒక్క స్తంభాన్ని వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే 1000 స్తంభాలంటే ఎన్ని ఉన్నాయని కాదు, చాలా అద్భుతంగా ఈ గుడి యొక్క నిర్మాణాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాను నేను. ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి. ఇలాంటి చరిత్ర ఉన్న గుళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఉండడం చాలా గొప్ప విశేషం. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి అణువణువులో ఇక్కడ నిర్మించిన ప్రతి ఒక్క శిల్పాన్ని గమనించాను. చాలా అద్భుతంగా ఈ విగ్రహాలను మలచడం జరిగింది. స్తంభాలు కానీ ఇంకా వచ్చేసి ఇక్కడ కొన్ని యుద్ధ కారణం వలన అక్కడక్కడ కొన్ని ముక్కలు పోవడం కానీ చాలా ఉన్నాయి. అయినా ఈ గుడి యొక్క చరిత్ర ఏమిటో తెలియదు కానీ చాలా అద్భుతంగా అనిపించింది నాకు. చాలా దగ్గర నుంచి కూడా ఈ వీడియో తీయడం జరిగింది. అలాంటి గొప్ప చరిత్ర ఉంది ఈ గుడి యొక్క విశేషం. 1000 మంది వేద పండితులతో చాలా అద్భుతంగా రుద్రరాజు పూజలు జరిపించడం మహా గొప్ప విశేషం. ఇలాంటి చరిత్ర ఉన్న 1000 స్తంభాల గుడి అంటే నేను చాలా ఆశ్చర్యపోయాను.
ఎంత అసలు మీకు చెప్పడం కాదు, కానీ మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అంత గొప్పగా ఉంది ఈ వేయి స్తంభాల గుడి. చాలా రెండు కళ్ళు చాలా అనే విధంగా ఉంది. ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. వరంగల్ జిల్లాలో హన్మకొండకు చాలా అద్భుతంగా ఉన్న ఈ టెంపుల్ను మీరు కూడా చూడాలనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా అద్భుతమైన టెంపుల్. మన భారతదేశంలో తెలుగు రాష్ట్రంలో చరిత్ర గల టెంపుల్స్లలో ఈ వేయి స్తంభాల గుడి కూడా చాలా మహా అద్భుతం. Please subscribe my channel.